హాయ్ అండి, వరలక్ష్మీదేవి వ్రతానికి మామిడి తోరణాలు కట్టడానికి మామిడాకులు అయితే తెచ్చేసుకున్నామండి. వరలక్ష్మీదేవి వ్రతానికి పువ్వులు అయితే మేము కడుపులంక నుంచి తెప్పించుకున్నామండి. అక్కడైతే రేట్లు కొంచెం వీలుగా పడతాయి, కేజీల లెక్కలో ఇస్తారండి. గులాబీలు, చామంతులు కూడా ఇలా కేజీ లెక్కల్లో విడి పువ్వులు తెచ్చుకుంటే పూజ చేసుకోవడానికి అవసరం కదా. మేమైతే ముందు రోజే డెకరేషన్ చేసేస్తున్నామండి, అప్పటికప్పుడు అంటే టైం పట్టేస్తుంది కదా అని. మామిడి చెట్టు అయితే మా ఇంటి ఎదురుగా ఉందండి, మామిడాకులు కోసుకున్నాము. మామిడాకులతో ఫ్లవర్లా తయారు చేస్తుందండి మా కోడలు అయితే డెకరేషన్కి. మామిడాకు తీసుకుని సగం వరకు రెండు భాగాలుగా చేయాలి. మధ్యలో ఉన్న ఈను అలా వదిలేసి ఇవన్నీ కూడా లోపలికి మడత పెట్టుకోవాలి. మా కోడలికైతే ఇలాంటివి చేయడం చాలా ఇంట్రెస్ట్ అండి, బాగా చేస్తుంది. సగం వరకు ఈయన తీసిన తర్వాత మనం ఆకును పట్టుకుని లోపలికి మడత పెట్టాలండి. అలా మడత పెట్టిన తర్వాత పైన ఉన్న ఈనుని రింగులా తయారు చేసుకోవాలి. ఇలా ఫ్లవర్లా రెడీ చేసుకుని డెకరేషన్ చేసుకుంటే చాలా అందంగా ఉందండి. ఆ రోజుకి ఆ రోజు అయితే టైం ఎక్కువ పట్టేస్తుంది, కానీ మనం ముందు రోజే రెడీ చేసుకుంటున్నాం కనుక ఇలా చేయడం వల్ల చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇలా మూడు ఆకుల్లా వస్తాయండి. ఇప్పుడు మధ్యలో గులాబీ పెట్టి ఈనునైతే ఇలా రింగులాగా చుట్టుకుని మనం దారంతో ముడివేసేయాలండి. ఇవి ఇలా దారంతో చుట్టూ చుట్టేస్తే అవి స్ట్రాంగ్గా ఉంటాయండి, ఊడిపోకుండా. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రిపేర్ చేసేసుకుని మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్నీ చేసుకోవాలి. మనకి ఇంట్లో డెకరేషన్ బట్టి ఒకటి చేయడం అలవాటు అయితే ఇంకా ఈజీగా చేసేయచ్చండి. చూసారు కదా, రెడీ చేసిన తర్వాత బాగుంది కదండి. ఇప్పుడు మామిడాకుతో ఫ్లవర్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఐదు ఆకులు తీసుకుని కాళ్ళు కట్ చేసేసి ఐదు ఆకులు కూడా ఇలా రౌండ్గా పట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మడత పెట్టాలండి. మనం ఐదు మామిడాకులతో ఇలా రౌండ్ షేప్ పెడుతున్నాం కాబట్టి సేమ్ ఫ్లవర్లా వస్తుందండి. వీటికి అవసరమైన మామిడాకులు లేతవి తీసుకుంటే మంచిదండి, కొంచెం ముదరవైతే కరెక్ట్గా రావు షేపు. లేత మామిడాకులు అయితే ఫ్లవర్ షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ ఐదు రేఖలు కూడా ఇలా సమానంగా పెట్టిన తర్వాత పిన్నుల మిషన్తో ఒక పిన్ను వేసేసుకోవాలండి. అలా అయితే గట్టిగా ఉంటుంది. ఇలా మామిడాకులకి ఒక పిన్ను వేసిన తర్వాత మధ్యలో ఒక గులాబీ పువ్వు కానీ చామంతి పువ్వు కానీ పెట్టుకుని రెండు పెట్టినా బాగుంటాయండి. ఇవి కూడా పెట్టిన తర్వాత కాడల దగ్గర ఒక పిన్ వేసేయాలండి. ఫ్లవర్ అయితే ఈజీగానే చేసేసుకోవచ్చండి, పెద్దగా టైం ఏం పట్టలేదు. కాకపోతే కొంచెం ఓర్పుగా చేసుకోవాలి. లుక్ అయితే సూపర్ ఉందండి. పిన్ వేసేటప్పుడు మట్టుకు ఏళ్ళు జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలండి. చూసారు కదా, ఫ్లవర్ లుక్ బాగుంది కదా. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మామిడాకుల్ని ఈ ఫ్లవర్కి జాయింట్ చేసేయాలి. మనం ఈయనతో రింగుగా తయారు చేసాం కనుక ఆ రింగుని పెట్టి ఒక పిన్ చేస్తే సరిపోతుందండి. మొత్తం రెడీ అయిన తర్వాత చూసారు కదా లుక్ ఎంత బాగుందో. మనకి ఎన్ని అవసరమైతే అన్నీ చేసుకోవచ్చండి. డెకరేషన్ అంతా ముందు రోజే రెడీ చేసాం కనుక మార్నింగ్ త్రీ కల్లా లెగిసి పనులన్నీ చేసుకుని వంట స్టార్ట్ చేతుల్లోకి ఫోర్ థర్టీ అయిందండి. చాలామంది మినప్పప్పు అది రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారండి. నేను ఇంకా ఇవాళే రుబ్బుతున్నాను. ఫస్ట్ అయితే కుడుములకి నూక ఉడకబెడుతున్నానండి. స్టవ్ మీద గిన్నెలో మూడు గ్లాసులు వాటర్ వేసాను. చిన్న కప్పుతో శనగపప్పు వేసానండి. సరిపడా సాల్ట్ వేసేసాను. వాటర్ మరిగేటప్పుడు గ్లాసున్నర నూక వేసానండి. నేనైతే కుడుములు నూకతోనే వండుతానండి, వరిపిండితో వండను. నూకతో వండిన కుడుములు టేస్ట్ బాగుంటాయి. దీనిలో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుని పరమాన్నానికి బియ్యం అండి. ఇదైతే బూర్లకి ఇవి శనగపప్పు, గార్లిక్ మినప్పప్పు, తొక్క మినప్పప్పు అండి ఇది. పులిహోరకైతే ఒక రెండు గ్లాసుల బియ్యం కుక్కర్ పెట్టేశాను. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పులిహోర తాలింపు పెట్టుకోవాలండి. ఈలోపు ఒక గ్లాస్ పిండి సలివిడి కలిపి ఇలా అప్పాలు పాలకాయలు కింద చేశానండి. గారెలకి నానబెట్టిన పప్పు అంతా వేయకుండా సగమే రుబ్బానండి. త్వరగా అవుతుంది కదా, దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత మిగతాది వేసుకోవచ్చులే అని. మనం వండినవి ఏమైనా సరే కుడుములు అయితే పన్నెండు పెట్టుకోవాలండి. గారెలు తొమ్మిదేసి పెట్టుకోవచ్చు. నేను గారెలు వేస్తూ వీడియో తీసుకుంటున్నానండి. మా కోడలు అయితే పూజ గదిలో పనులన్నీ చూసుకుంటుందండి. గారెలు వేగిపోయిన తర్వాత ఈ మూకుట్లోనే బూర్లు కూడా వేసేయాలండి. బూర్లకైతే ఒక గ్లాసు శనగపప్పు నానబెట్టానండి. అది కుక్కర్లో పెట్టి విజిల్ వేయించేసిన తర్వాత వాటర్ ఏమన్నా ఉంటే తీసేసి బెల్లం వేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెడితే దగ్గరికి వచ్చేస్తుందండి. పెద్ద టైం ఏమీ పట్టదు. గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి తీసేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే బూర్లు కూడా వేసేస్తాను. అన్నీ రెడీ చేసుకోవటమే టైం పడుతుంది కానీ వంట అయితే త్వరగానే అయిపోతుందండి. నాకు ఇవన్నీ వండటానికి గంటన్నర నుండి రెండు గంటలు పట్టింది. ఈలోపు కుడుములు ఉడకబెట్టింది చల్లారిందండి. కుడుములు చేసేస్తున్నాను. కుడుములు చేసేసిన తర్వాత ఇవన్నీ కూడా కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుందండి. కుడుములు అయితే అమ్మవారికి పన్నెండు కుడుములు పెట్టుకోవాలి. వాయనం ఇవ్వడానికి కూడా పన్నెండు కుడుములు చేసుకోవాలండి. మేమైతే అలాగే ఇస్తాము. లోపు బూర్లు పూర్ణం కూడా ఉడకబెట్టేశానండి. నాకు వీడియో తీయడం కుదరలేదు. అదైతే ప్లేట్లో వేసి చల్లారబెట్టాను. కొంచెం చల్లారిన తర్వాత ఉండలు రెడీ చేసేసుకోవాలండి. ఇవి కూడా ఇవి ఉండలు రెడీ చేసేసుకుంటే బూర్లు వేసేసుకోవచ్చు. నేను మామూలుగా మినప్పప్పు రుబ్బి వరిపిండి కలిపి బూర్లు వేస్తానండి. ఈసారి అలా కాకుండా బియ్యం మినప్పప్పు కలిపి నానబెట్టేశాను. మరీ దోశల పిండిలా జోరుగా రుబ్బకుండా కొద్దిగా గట్టిగా రుబ్బుకుంటే బాగానే వస్తాయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అలా రుబ్బటం. చూడాలండి బూర్లు రౌండ్ షేప్గా వస్తాయి లేదో. మినప్పప్పు రుబ్బి వరిపిండి కలిపి బూర్లు వేస్తానండి నేనైతే. పూర్ణం ఉండలు అయితే రెడీ చేసేస్తానండి. బూర్లు వేసేస్తాను. గ్లాస్ మినపగుళ్ళు, రెండు గ్లాసులు రైస్ అయితే నానబెట్టానండి. పొరిపిండిలో కొద్దిగా సాల్టు, కొంచెం బెల్లం వేసానండి. మినప్పిండిలో బెల్లం వేయడం వల్ల బూరి కలర్ బాగా వస్తుందండి. బూరెలు వేయకుండా గరిటె పెట్టకూడదు. బాగా వేగిన తర్వాతే మనం ఇలా రౌండ్ షేప్లో తిప్పుతూ బూరెలు కదపాలి. అలా అయితే బూరెలు రౌండ్గా వస్తాయి. బూరెలు అయితే రౌండ్గానే వస్తున్నాయండి, బాగానే వచ్చినాయి. ఏగిపోయినాయండి. ఇవి కూడా తీసేసుకుంటున్నాను.
ఓకే అండి, బూర్లు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా పులిహోర ఒకటి కలిపేస్తే చాలా వరకు వంటలు రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా పరమాన్నం వండాలండి. ఆవు పాలు అయితే ఇప్పుడు వస్తాయండి, అందుకే ఆలస్యమైంది. పరమాన్నం కూడా వండేస్తే ఇంకా దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టేయచ్చు. పులిహోరకి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. అన్నీ వీడియో తీయడం కుదరలేదు, చింతపండు పులిహోరే చేస్తున్నానండి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది కదా చింతపండుతో చేసిన పులిహోర అయితే. పులిహోర కూడా చేసేసానంటే మ్యాక్సిమం వంటలు అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా ఆవు పాలు వచ్చిన వెంటనే పరమాన్నం కూడా రెడీ చేసేసుకోవచ్చు. నాకు ఇవన్నీ రెడీ చేయడానికి గంటన్నర నుండి రెండు గంటల టైం పట్టిందండి. మధ్య మధ్యలో మా కోడలు కొద్దిగా హెల్ప్ చేసింది. వండినవన్నీ దేవుని గదిలో పెడుతుంటే మా కోడలు గిన్నెల్లో తీస్తుందండి దేవుడి దగ్గర పెట్టడానికి. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయాయండి. ఇవన్నీ పూజ గదిలో పెట్టేసి మేము రెడీ అయిన తర్వాత పూజ స్టార్ట్ చేసేస్తామండి. పూజకు కదంబం పువ్వులు కూడా తెచ్చాము. మా ఇంట్లో వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకుంటామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తామండి. తప్పకుండా వీడియో అయితే చూసి లైక్ చేయండి. Thank you అండి.